చెప్పండి.
ఈరోజు రాజమహేంద్రవరంలో వైఎస్ఆర్ సేవాదళ జోనల్ మీటింగ్ సంబంధించి జోనల్ ఇన్ఛార్జ్ చినిమిల్లి వెంకటరాయుడు గారి అధ్యక్షతన ఈ రోజున కార్యక్రమం ఘనంగా జరగడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే పార్టీకి అనుబంధ సంస్థలు అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే పరిస్థితి. ఈ సేవాదళ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు కానీ, అనేక ఏదైతే ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటిని కూడా ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క గ్రామానికి కూడా తెలియపరిచే దిశగా ఈ సేవాదళ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ప్రతిపక్షాలు అనేక కుట్రలు చేస్తూ ఉన్నారు, అనేక రకరకాల ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఇవాళ బడుగు బలహీన వర్గాల గురించి కానీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మాట్లాడే అర్హత లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వకుండా మాటలతో సరిపెట్టినటువంటి పరిస్థితి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మేము ఇస్తున్నటువంటి నవరత్నాలైన సంక్షేమ పథకాలు కానీ, ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 96 డిమాండ్ల్ని నెరవేర్చినటువంటి పరిస్థితి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ సేవాదళ ద్వారా ఏ ఒక్క వ్యక్తికైనా మళ్ళా ఈ 9-10 నెలల కాలంలో ఏ ఒక్క వ్యక్తికైనా ఎక్కడ ఏ సమస్య ఉన్నా దాని మీద పనిచేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ముందుకు నడిపించడానికి పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను.